హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ kaju paneer masala. ఈ kaju paneer masala చపాతీ, నాన్స్, పుల్కా, బిర్యానీ రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సో దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన 2 టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత నానబెట్టిన జీడిపప్పు పలుకులను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఈ kaju paneer masala curry కోసం నేను 150 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఈ paneer కూడా హోమ్ మేడేనండి, ఇంట్లో తయారు చేసిందే. ఇంట్లోనే paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఆ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చూడండి ఒకసారి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో. సో బటర్ కరిగిపోయాక ఈ paneer ముక్కలని బటర్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 పావుల ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఇవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన 1 కప్ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక ఇందులోకి 1 స్పూన్ అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన టమాటా పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటాల్లో ఉన్న నీరు అనేది ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 1 స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలినాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన కాజు పేస్ట్ని వేసుకోవాలి.
ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ గ్లాసులని వాటర్ పోసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు పన్నీర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని ఇలా చేతిలోకి తీసుకొని క్రష్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన dhaba style kaju paneer masala ready అయిపోయింది. దీన్ని చపాతీ, పుల్కా, నాన్స్, బిర్యానీ రైస్లోకి కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.